చూడు ఎలా ఉందో బొమ్మ.
మ్మ్.
గజారా హల్వా ఐస్ ఐస్ అదే ప్యాన్తో వచ్చింది, ఇది బొమ్మ ప్యాన్ లాగా.
ఏంది ఏ ఇదేంది వెరైటీగా ఉందిరా? గ గజర్కా హల్వా. ఏ, ఏదో వెరైటీగా ఉంది ఇది. ఆహా, ఐస్ క్రీమ్ది వచ్చేది పైది అనుకుంటా.
అది సీడ్స్ వేసి ఐస్ క్రీమ్ పెడతారు టూ సైడ్. ఇంకా ఇది ఒక ప్యాన్స్ కూడా, pan, cooking pan.
మ్మ్? మ్మ్, cooking pan.
అది కావాల్సింది. సూపర్ సూపర్ సిల్వర్ సెవెన్ వండర్సా. నేను తింటు తింటున్నానని. అయ్ మా స్విచ్లు ఉన్నాయి ఇక్కడ.
మ్మ్.
మా ఇక్కడ పెట్టండి ఈ ఫోన్.
ఏం పెట్టాలి? పెడతా, అన్నీ చూసి పెట్టేస్తాను.
Very nice, very very. Hello, I'm at Polar Bear. I will take my order. Hmm, I go the chuck Cookie Man. Okay, it is, but it is ordered already, so okay. Let's go eat. Part two is coming soon. Hey, ఇంకా స్టార్ట్ చేయకుండా.
అది కాదు, నీకు షార్ట్ వీడియో ఇంకోటి పెడతా.
Hello guys, um, my order.
Hi friends, ఈరోజు మేము పోలార్ బేర్ అనే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళామండి. అక్కడ వాళ్ళు మా మా పాపని ఇంకో పాపని లోపలికి పిలిచి వాళ్ళ ఓన్ హ్యాండ్స్తో వాళ్ళు ఆర్డర్ ఇచ్చింది మా వాళ్ళ చేతే చేయిస్తున్నారనమాట. సో దాన్ని నేను వీడియో తీసుకోమన్నారు, అందుకని తీసుకుంటున్నాను. చాలా బాగా చేశారు యాక్చువల్గా. అంటే ఒక యాక్టివిటీ లాగా కూడా అనిపించింది పిల్లలకి, చాలా ఇంట్రెస్ట్గా కూడా అనిపిస్తుంది కదా వాళ్ళకి, వాళ్ళ చేతులతో వాళ్ళు చేసుకొని వాళ్ళే ఐస్ క్రీమ్ తినటం అనేది. నాకు ఈ ఐడియా బాగా నచ్చింది యాక్చువల్గా. I mean వాళ్ళు సర్ అంటే మేము ఆర్డర్ ఇచ్చి ఒక సైడ్ కూర్చున్న తర్వాత వాళ్ళే వచ్చి మమ్మల్ని పిలిచారనమాట. అసలు ఋషి అయితే చాలా ఎగ్జైట్ అయిందండి. ఇంకా అన్నీ తనకి చాలా ఇష్టం అనమాట, ఏదైనా కొత్తగా చూడటం అలాంటివన్నీ చాలా ఇష్టం. అందుకని నాకు భలే హ్యాపీగా అనిపించింది పిల్లలకి ఇలాంటివి చాలా బాగుంటుందని. చూడండి ఆ వీడియోలో తను చాలా ఎగ్జైట్ అయిపోతుంది. కానీ అక్కడ వాళ్ళందరూ చాలా బాగా పేషెన్స్తో పిల్లల్ని చాలా బాగా పట్టించుకున్నారు, ఎంతో నీట్గా చేయించారండి. అంటే మేము విసుక్కోకుండా కానీ చక్కగా ఇంట్రెస్ట్గా వాళ్ళకు కూడా క్రియేట్ చేసి వాళ్ళకి అన్నీ నిదానంగా చెప్పి చేయించారు. నాకు అది భలే నచ్చింది. అంటే ఇలాంటివి చేస్తే పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా కూడా ఉంటారు కదా. సో చూడండి ఎంత చక్కగా చెప్పి చేయిస్తున్నారు. వాళ్ళ వెబ్సైట్లో కూడా పెడతారంట ఇవి, అంటే ఫొటోస్ తీసుకున్నారనమాట లాస్ట్లో.
సో ఇలా చిన్నగా చెప్పి క్రష్ చేయాలి, ఇలాంటివన్నీ పిల్లల చేత చేయిస్తున్నారు. ఫస్ట్ మా పాప చేత చేయించారు. నెక్స్ట్ ఇంకో పాప తను ఆర్డర్ ఇచ్చింది, తన చేత చేయించారనమాట. మా ఋషి ఆర్డర్ ఏమి ఇచ్చిందో దాన్ని బట్టి వాళ్ళు అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టి అన్నీ చేయిస్తున్నారు, ఎక్కడ ఎలా పెట్టాలి ఏంటి అనేది. సో ఓరియో బిస్కెట్ అది అది క్రష్ చేసి ఇలా వేయాలమ్మా అని చిన్నగా చెప్తున్నారు. ఈయనైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకో అబ్బాయి వేరే లాంగ్వేజ్ ఆయన అనమాట, ఆయన కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నిదానంగా పిల్లలకి చక్కగా చూడండి ఎంత నీట్గా చెప్పారంటే నాకు భలే అనిపించింది. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలా చూస్తూ బాగా ఎంజాయ్ చేశాను అనమాట. అక్కడ అందరూ చాలా ఇంట్రెస్ట్గా అక్కడ పిల్లల్ని చూస్తూ చేయిస్తూ వాళ్ళు ఇంట్రెస్ట్గా ఇష్టంతో నవ్వుతూ చేయిస్తున్నారు. లాస్ట్లో వాళ్ళు కూడా వీడియోస్ తీసుకొని ఫోటో తీసుకున్నారనమాట పిల్లలతో. అక్కడ ఆర్గనైజ్ చేసే ఆవిడ, అంటే I mean ice cream parlour maintain చేసే ఆవిడ ఉన్నారనమాట, వాళ్ళ ఓన్దంట. సో తనతో కూడా నేను మాట్లాడాను. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా మాట్లాడారు కూడా. నాకు ఆ స్టాఫ్ని చూసినప్పుడే అనిపించింది ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారా ఈవిడ అని. అంటే పద్ధతిగా చక్కగా ఎలా మాట్లాడాలి అనేది కూడా నేను వాళ్ళు బాగా మెయింటైన్ చేస్తున్నారు అనిపించింది. ఆవిడ కూడా చాలా బాగా మాట్లాడారు. నేను ఆవిడని కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను ఎంత చక్కగా మాట్లాడుతున్నారు అనేది కూడా. చాలా నిదానంగా ఉన్నారు. పైగా ఆవిడ జాబ్ చేస్తూ మెయింటైన్ చేస్తున్నారంట. అసలు నాకు భలే హ్యాప్ అంటే I mean బాగా అనిపించింది. మల్టీ టాస్కింగ్ లాగా కదా, ఒక పక్క జాబ్ చేసుకుంటూ మళ్ళీ దీన్ని ఆర్గనైజ్ చేస్తూ మెయింటైన్ చేస్తూ స్టాఫ్ని అన్నీ పట్టించుకోవటం అనేది ఒక ఉమెన్కి చాలా కష్టం. మళ్ళీ హౌస్ వైఫ్గా అన్ని వర్క్స్ చేయాలి కదా, ఇంట్లో అన్నీ చూసుకొని ఇక్కడికి వచ్చి జాబ్ చేస్తూ మళ్ళీ ఇవన్నీ పట్టించుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది నాకు. ఇప్పుడు చూడండి లాస్ట్లో హెడ్ షేప్ ఏదో కోన్ పెట్టి దానికి ఫేస్ లాగా చేయిస్తారనమాట. అక్కడ జంప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఐజ్ నోస్ లాగా పెట్టించారు. చూడండి ఎంత చక్కగా చేయించారో. మా పాప ఆర్డర్ ఇచ్చింది, అది చేయించారనమాట. ఈ అబ్బాయి చాలా నిదానంగా చేయించారు, క్యాప్ పెట్టుకున్న అతను, బ్లాక్ క్యాప్ పెట్టుకున్న అతను. ఇంకా వీడియో వీళ్ళు తీసుకుంటున్నారు వాళ్ళ పేజ్లో వెబ్సైట్లో పెట్టుకోవటం కోసం. వాళ్ళిద్దరు మాత్రం చాలా బాగా చేయించారండి, చాలా బాగా మాట్లాడారు కూడా పిల్లలతో, చాలా చక్కగా ఉన్నారు. ఆ అమ్మాయి కూడా నిదానంగా ఉంది, తను కూడా చక్కగా. వచ్చేటప్పుడు నేను ఒక వీడియో ఒక వీడియో అండ్ ఒక ఫోటో కూడా తీసుకున్నాను. నేను చెప్పాను కదా మెయింటైన్ చేసే ఆవిడ ఈవిడ అనమాట, ఓనర్షిప్. చూడండి అటు పక్కన టేబుల్లో ఫస్ట్ టేబుల్లో తన ల్యాప్టాప్ అన్నీ జాబ్ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చి మెయింటైన్ చేస్తున్నారు. ఇలా చేసిన దానికి సర్టిఫికేషన్ కూడా ఇచ్చారనమాట. అంటే మా పాపకు సర్టిఫికేట్ ఇచ్చారు, ఆ పాపకు కూడా ఇచ్చారు. ఫస్ట్ మా పాపది అయింది కాబట్టి ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. ఇక్కడ నేను అన్ని డీటెయిల్స్ అడుగుతున్నానండి, ఏం చేస్తారండి మీరు అవన్నీ అడిగాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ సర్టిఫికేట్ కోసం అదే నేమ్ అడిగారు, నేమ్ విత్ స్పెల్లింగ్స్తో చెప్పానమాట, లెటర్స్ అన్నీ కరెక్ట్గా రావాలని. ఇంకా లాస్ట్లో వాళ్ళు ఫోటో కోసం తీసుకున్నారు ఋషితో. నేను కూడా ఒక ఫోటో కావాలండి అని నేను తీసుకున్నాను. పాపకి ఐడి కార్డ్ వేయించి తీసుకున్నాను అనమాట, స్కూల్లో చూపిద్దామని.
చూడండి ఎంత బాగా చేయించారో. నాకు భలే హ్యాపీగా అనిపించిందండి. పిల్లలు ఎంత ఎగ్జైట్ అవుతారా అనిపించింది. ఈవిడైతే చాలా కోఆపరేట్ చేస్తున్నారు చక్కగా వీడియో కానీ పిల్లలకి ఫొటోస్ తీసుకోండి అని ఆవిడ కూడా నన్ను అడిగారు, మీకు కావాలంటే ఫోటో తీసుకోండి అని. లాస్ట్లో ఋషి అయితే చాలా ఎగ్జైట్ అయింది. చూడండి వాళ్ళ చేతుల మీద చేయించారనమాట. తను ఆర్డర్ పెట్టింది. అందుకని అడుగుతా ఉన్నా, నీకు నచ్చిందా నాన్న, బాగుందా అని. బాగుంది మమ్మీ అని చూపిస్తుంది. అదిగోండి చాలా బాగా ఎంజాయ్ చేసిందండి మా అమ్మాయి అయితే. నేనైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను. తను చేసింది అది నేను వీడియో నేను మీకు చూపిస్తున్నాను ఏం ఆర్డర్ పెట్టింది అనేది. కోన్ షేప్ ఏం హెడ్ అవన్నీ చూపించారు.